Hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఎండుమిర్చి అలాగే జొన్నపిండి సగ్గుబియ్యం కలిపి చేసిన వడియాలండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. నేను చెప్పిన కొలతలతో చేయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి 3 గంటల పాటు నానబెట్టి ఉంచుకున్నాను. చూడండి, ఈ విధంగా ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు వాటర్ పోసుకొని ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు జొన్న పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని జారుగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చేసుకుంటే లంప్స్ లేకుండా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. చూడండి, వాటర్ కూడా కొలతల ప్రకారంగా వేస్తున్నాను. ఈ మెజర్మెంట్తో వేసుకోండి, వడియాలు చాలా బాగా వస్తాయి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పులు వాటర్ పోసాను. అలాగే హాఫ్ కప్పు జొన్నపిండికి 2 కప్పులు వాటర్ పోసాను. ఈ విధంగా 5 కప్పులు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మరుగుతుండగా ఎండుమిర్చి చూడండి, నేను ఒక 10-12 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని ఈ ఎండుమిర్చిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి ఉంచాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేయండి. ఎండుమిర్చి కూడా బాగా మెత్తగా అయినాయి. ఈ విధంగా తుంచి వేసుకోవడం వలన ఇవి కొంచెం పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. వాటర్లో అలాగే కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వేసాను. ఇప్పుడు 1 టీ స్పూన్ జీరా వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా మరుగుతూ ఉంది. ఈ నానబెట్టి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు అంటుకోకుండా బాగా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఒక 70% ఉడికించాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం జొన్నపిండి కలిపి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. జొన్నపిండిలో జిగురు ఉండదు కాబట్టి అడుగుకి వెళ్ళిపోతుంది అంతా, పైన వాటర్లా ఉండి కింద ఉంటుంది పిండి. అందుకే పోసే ముందు ఒకసారి బాగా కలుపుకొని పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసుకొని బాగా కలుపుకోవాలి అడుగంటకుండా.
ఇది ఒక 5-6 నిమిషాలు ఉడికించాలి. 1 టీ స్పూన్ వాము వేసాను. కొంచెం నలిపివేయండి, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఎండుమిర్చిని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ అన్నా వేసుకోవచ్చు ఎండుమిర్చి. ఎక్కువ చేసుకునే వాళ్ళు దీనికి అన్ని డబుల్గా చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి పేస్ట్ వేసి బాగా కలపాలి. కొంచెం దగ్గర పడేంత వరకు ఒక 5-6 నిమిషాలు ఉడికించాలి. ఉడికిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచండి. 10 నిమిషాల తర్వాత ఒక పేపర్ తీసుకొని దీనికి ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అప్పడాల్లాగా పెట్టేసుకోవచ్చు అండి. ఒక్కొక్కటి ఆవిరి మీద చేస్తున్నారు. ఆ విధంగా అయితే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కిచెన్లోనే ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా చేసుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది. దీంట్లో నేను ఎండుమిర్చి పేస్ట్ ఒకటి వేసాను. మీకు కావాలనుకుంటే కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకొని అన్నీ ఇదే విధంగా పెట్టుకోవచ్చండి. ఇవి ఫ్యాన్ కిందనే పెట్టుకోవచ్చు, తొందరగా ఆరిపోతాయి. ఎండ ఉన్న వాళ్ళు ఎండలో అయినా పెట్టుకొని చేసుకోండి. మొత్తం ఈ విధంగా పెట్టుకోవాలి. ఒకరోజు తర్వాత చూడండి ఎంత బాగా ఎండినాయో. ఈ ఫ్యాన్ కిందనే అండి, అన్ని మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పోసుకొని బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఈ పాపడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఎండుమిర్చి జొన్నపిండి అలాగే సగ్గుబియ్యంతో చేసిన వడియాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.